ఇదంతా కానీ ఎకరా ఇరవై ఐదు సెంట్లు మహాలక్ష్మీపురానికి ఆనుకునే ఎక్స్టెన్షన్గా ఈ యొక్క ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి కొత్త కోడూరు బీచ్ రోడ్డుకి ఉన్నటువంటి రోడ్ ఫేసింగ్ బిట్ ఇది. మనకి ఆ షాప్ దగ్గర నుంచి ఈ హౌస్ దాకా అనమాట, కమర్షియల్ బిట్టు. మనకి శరత్ ఇండస్ట్రీస్కి ఆపోజిట్ ఉంటుంది, క్వైట్ ఆపోజిట్. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో మీరు ఈ హౌసెస్ ఉన్నాయి, అంటే కంటిన్యూషన్ అనమాట, ఊరికి ఎక్స్టెన్షన్గా ఉంటుంది ఇది కంటిన్యూషన్. ప్రస్తుతానికి ఇదంతా కానీ దున్నున్నారు. మనకి ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా. అంటే ఫ్రంట్ హౌస్ కట్టుకొని బ్యాక్ సైడ్ గార్డెనింగ్ ఏదన్నా చేసుకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ఇక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఊరు ఉంటుంది అనమాట. కంటిన్యూషన్ మనకి ఊరికి ఆనుకొని ఎక్స్టెన్షన్గా ఉంటుంది ఈ బిట్ అనేది. కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. డైరెక్ట్ ఇక్కడ ఓనర్ నెంబర్ ఇచ్చున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోండి, విజిట్ చేసుకోండి. బాయ్.